ఆహా ఏమి రుచి, త్రాగగా మైమరచి, ఆరోగ్యం పిలిచి వలచి.
అందరికీ నమస్కారం. ఆచార్యశ్రీసూక్తి ఛానల్కు స్వాగతం. ఈరోజు మా యోగా కార్యక్రమం పూర్తయిన తర్వాత గ్రీన్జూస్ తాగాలనిపించింది. రోజు క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఇలాంటివి తాగుతున్నాం. ఈరోజు గ్రీన్జూస్ తాగుదామనే ఆలోచనతో కొన్ని సొరకాయ ముక్కలు తీసుకున్నాం. వీటికి పొట్టు తీయాల్సినటువంటి అవసరం లేదు. ఈ పొట్టులోనే చాలా విటమిన్స్ అవి ఉంటాయి కాబట్టి ఇవి తీసుకున్నాం. తర్వాత పొట్టుతో ఈ కీరా దోసకాయని తీసుకున్నాం. తర్వాత కొంత కొత్తిమీరని తీసుకున్నాం. ఇక్కడ అల్లం ముక్కలు ఉన్నాయి. తర్వాత ఒక నిమ్మకాయ చెక్క, తర్వాత ఈ తేనె తీసుకున్నాం. వీటన్నిటిని మిక్సీలో వేసి జ్యూస్ తీసుకుంటాం. గ్రీన్జూస్ సిద్ధమైంది. ఇది ఎండాకాలంలో చక్కగా చలువ చేస్తుంది. సొరకాయ, కీర దీంట్లో ఎక్కువగా నీరు ఉంటుంది కాబట్టి శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. అదే కాకుండా సొరకాయ రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వులను కూడా శుభ్రం చేస్తుంది. హార్ట్ అటాక్స్ రాకుండా కూడా రక్షిస్తుందని న్యాచురోపతి వైద్యులు మనకు తెలియచేస్తున్నారు. కాబట్టి వారానికి ఒకసారి కీరా, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం ఇలాంటి వాటిని కలిపి ఈ గ్రీన్జూస్ తీసుకున్నట్లయితే ఆరోగ్య పరిరక్షణలో మనకు సహకరిస్తుంది. రక్త వ్యవస్థను కూడా చక్కగా క్రమబద్ధీకరిస్తుంది. మంచి రక్తనాళాల్లో రక్తాన్ని పెంచడానికి సహకరిస్తుంది. కాబట్టి మీరు ఈ గ్రీన్జూస్ ట్రై చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. ఆహా ఏమి రుచి.